దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శారీరక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIML liberation ఆధ్వర్యంలో కార్మికులతో కలిసి ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈరోజు మొత్తం నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రాను రాను కార్మికులపై వివక్షత చూపుతూ ఈరోజు 40 చట్టాలుగా ఉన్నటువంటి చట్టాలను 4 చట్టాలుగా కుదించి ఈరోజు కార్మికుల పొట్టగొట్టున్నటువంటి సందర్భం కనపడుతుంది. ఈరోజు కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా కనీస వేతన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. తక్షణమే నరేంద్ర మోడీ ఏదైతే కార్మిక చట్టాలకు తూట్లు పడుతుందో ఆ రకంగా నువ్వు అదే విధంగా నువ్వు కొనసాగితే రాబోయే రోజులలో నీ పతనం తప్పదని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.
మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అటు కార్మిక వర్గ చట్టాలను, కార్మికులకు ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్న చట్టాలను కుదించివేస్తూ కార్పొరేట్లకు బానిసలుగా తయారు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. మరొక వైపు వ్యవసాయ రంగంలోనూ రైతులకు ఉన్న చట్టాలను కూడా తొలగించి వాళ్ళను కూడా రోడ్డున పడేసే ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నది. ఇదే విధంగా కొనసాగితే రాబోయే కాలంలో ప్రభుత్వ వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పి బీజేపీ సర్కార్కు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ వ్యక్తులలోకి పంపిస్తా ఉన్నారు. మీరు అదానీ అంబానీ సేవలో మునుగుతూ కార్మికులను వాళ్ళ కార్పొరేట్ సంస్థలలో బానిసలుగా తయారు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వ్యవసాయ రంగాన్ని తీవ్ర సంక్షోభంలోకి నెట్టివేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రైతాంగ చట్టాలను స్మార్ట్ మీటర్ల పేరుతో అనేక రకాలుగా ఇబ్బంది పడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరోవైపు దేశభక్తి పేరుతో అనేక రకాలైన తూట్లు పొడిచే ప్రయత్నం, చట్టాలకు తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే విధంగా ఈ తీరు మార్చుకోకపోతే ఇప్పటికైనా కార్మిక చట్టాలకు తూట్లు పొడిచిన వాటిని తొలగించి మళ్ళీ యథావిధిగా వారు పోరాడి సాధించుకున్న చట్టాలను తిరిగి కొనసాగించాలని, 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని, అలాగే సమాన పనికి సమాన వేతనం, నెలకు 26,000 కనీస వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విధంగా మీరు తీరు మార్చుకోకపోతే రాబోయే భవిష్యత్తులో మీ పార్టీకి తగిన బుద్ధి, కార్మికుల ఆగ్రహాన్ని, రైతాంగ వ్యవసాయ కార్మికుల ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.